హాయ్ హలో నమస్తే అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్ అండి. పొద్దున పొద్దున టిఫిన్ ఏం చేశారండి? మా ఇంట్లో వచ్చి అయితే ఇడ్లీ సాంబార్ అండి. వేడివేడి ఇడ్లీతో సాంబార్తో తింటే మస్తు మస్తు ఉంటుందండి. ఆ ఇడ్లీ అయితే అయ్యేలోపు అయితే బట్టలన్నీ పిండేశానండి. బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఇంక అన్నీ అయితే ఆరేసి టిక్కులు పెడుతున్నానండి. గాలి వస్తుంది మా దగ్గర అయితే బాగా, ఎక్కడ ఎగిరిపోతాయని అన్నిటికైతే టిక్కులు పెట్టానండి. మరి మీ పనులు అయ్యాయండి? మా అయితే చూడండి 3 రోజుల బట్టలు అయితే పిండినవి ఉన్నాయి. ఇంకనైతే 2-3 రోజుల బట్టలు అయితే పిండానండి. వాషింగ్ మిషన్ లేక నానా తిప్పలు అవుతుందండి. వాషింగ్ మిషన్ కొనిస్తే ఇంకో 2 రీల్స్ ఎక్కువ చేసుకుంటా అండి అని అంటే, ఇంకా నువ్వు సెల్లుకే పరిమితం అవుతావు అందుకే కొని అని చెప్పాడు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పదు కదా. ఇంకా బట్టలు ఆరేసి వచ్చి అయితే టిఫిన్ చేద్దాం, బాగా ఆకలి అవుతుందని అయితే ఇడ్లీ సాంబార్ అయితే ఇంకా పెట్టుకున్నానండి. ఇడ్లీ సాంబార్ అయితే వేడి వేడి తింటే మస్తు మస్తు ఉంటుందండి. ఎంతమందికి ఇడ్లీ సాంబార్ ఇష్టమో కామెంట్ అయితే ఒకటి చేయండి ఫ్రెండ్స్. మరి మీరేం తిన్నారు? వేడి వేడిగా తింటా అంటే నోట్లో అయితే కాలిపోతుందండి. నాకైతే వేడి వేడిది ఇష్టం. మరి బాయ్ అందరికీ. మీ పనులు కంప్లీట్ అయ్యాయా? టాటా.